మీరు చూడొచ్చు క్లియర్గా నా కాళ్ళు అనేవి తడి మట్టి, అంటే చాలా తడిగా ఉండేటటువంటి ఒక మట్టి ప్రదేశంలో ఉన్నాను. ఆ మట్టి కింద ఎటువంటి కాంక్రీట్ కానీ, అదేవిధంగా ఎటువంటి టైల్స్ కానీ, లేదా ఇంకొక అదర్ సబ్స్టాన్స్ అనేది లేదు. నేరుగా అంటే భూమితో మనం టచ్ అయ్యి ఉన్నాం అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏమవుతుందంటే చాలామంది భూమి మీద ఉన్నామనే పేరుకే కానీ భూమిని టచ్ చేయట్లేదు. బస్సులో ఉంటే బస్సు మీద ఉంటున్నాము, ఇంట్లో ఉంటే టైల్స్ ఉంటున్నాయి, బయటకు వస్తే సిమెంట్ రోడ్డు ఉంటుంది లేదా తార్ రోడ్డు ఉంటుంది. చాలా మటుకు మనం అందరం కూడా చెప్పులు వేసుకొని తిరుగుతాం ఒకవేళ మట్టి ప్రదేశంలోకి వెళ్ళినా సరే. సో ఎర్తింగ్ అనేది జరగట్లేదు. ఎర్తింగ్ అనేది ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్, మీ జీవితాన్ని మార్చేటటువంటి ఒక పెద్ద సైన్స్. దీనికి సంబంధించి అనేక బుక్స్, రీసెర్చ్ కూడా ఉంది, చూడండి. సో రోజు కూడా మినిమం ఆరు నిమిషాలు, మ్యాక్సిమం ఒక థర్టీ మినిట్స్ దాటి కూడా ఉండొచ్చు. ఉండగలిగితే కనుక ఈ తడి మట్టి మీద మీరు బేర్ ఫ్రూట్ అంటే ఎటువంటి చెప్పులు లేకుండా మీరు ఉండగలిగితే కనుక చాలా అద్భుతమైన మార్పులు వస్తాయి. మానసిక సమస్యలన్నీ తగ్గుతాయి, స్ట్రెస్ తగ్గుతుంది, బీపీ డౌన్ అవుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి, అలాగే నిద్ర చక్కగా పడుతుంది, మానసిక ప్రశాంతత అనేది అలవాటు అవుతుంది. అలాగే ఎవరైతే ఈ అనేక రకాలైనటువంటి మానసిక సమస్యలు అంటే ఏడిహెచ్డి, అటెన్ ఇన్సోమ్నియా లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు, యాంగ్జైటీ లాంటి సమస్యలు, వాటికి కూడా ఇది చాలా అద్భుతమైన పరిష్కారం. ట్రై చేయండి, చూడండి. అలాగే ఆల్టర్నేటివ్ ఎర్తింగ్ మెథడ్స్ కూడా నేను రానున్న రోజుల్లో మన వీడియోస్లో చెప్తాను, చూడండి.